ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravatiకి సంబంధించిన శాశ్వత ప్రభుత్వ భవనాల నిర్మాణం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు హయాంలో ప్రారంభమయ్యాయి. కీలక భవనాల నిర్మాణం పునాది దశలో ఉండగానే రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. ycp అధికారంలోకి వచ్చాక పూర్తిగా amaravatiలో ప్రభుత్వ భవనాల నిర్మాణ పనులు ఆగిపోయాయి. amaravati మీద ycp ప్రభుత్వం ఎంత కుట్రపూరితంగా వ్యవహరించిందంటే రాజధాని amaravatiలో రోడ్ల నిర్మాణం కోసం తెప్పించిన సామాగ్రిని కూడా కొందరు కొట్టేసేంత. మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. రాజధాని amaravatiలో పనులు ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా పునఃప్రారంభమయ్యాయి. వేసవికాలమే అయినా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో రాజధాని amaravatiలోనూ వర్షం పడుతోంది. సహజంగానే పునాదుల చుట్టూ నీరు చేరుతోంది. నిజానికి ఐదేళ్ల పాటు ycp హయాంలో కొన్ని భవనాలకు సంబంధించిన పునాదులు పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. ప్రభుత్వ భవనాలంటే ప్రభుత్వ బాధ్యతే కదా. కానీ ycp ప్రభుత్వం అత్యంత నిర్లక్ష్యంగా ఆయా భవనాలని, కొన్ని భవనాలకు సంబంధించిన పునాదుల్ని నీటిలో ముంచేసే ఉంచింది. వాటికి మళ్ళీ అత్యున్నత స్థాయి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి అవన్నీ బాగానే ఉన్నాయని ధృవీకరించుకుని పనులు పునఃప్రారంభిస్తున్నారు. కానీ ycp amaravati మీద విషం చింపడం మాత్రం మానలేదు. amaravati మునిగిపోయిందంటూ ycp అనుకూల మీడియా, ycp పేటీఎం కూలీల చేత నిత్యం amaravati మీద దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఈ దుష్ప్రచారం ఇంకెన్నాళ్ళు? దుష్ప్రచారం చేసే వారిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకుండా ఎందుకు జాప్యం చేస్తున్నట్లు ఎవరికీ తెలియదు.